ఏ పిల్ల, మ్యూజిక్ వచ్చా? మ్యూజిక్ అదే పాటలు వచ్చా?
మ్యూజిక్ రాదు కానీ పాటలొచ్చు.
అయితే ఒకటి వేసుకో, సంపేయ్ నరికేయ్.
పాట కదా, సంపే నరికే అనొద్దు, బాగా పాడు అనాలి.
అయితే బాగా సంపేయ్.
నీ గోంగూర పచ్చడి పాడుగాని దీంట్లో ఉప్పు లేదు, కారం లేదు, ఏమిటికి నోరునవుతుంది?
ఓ బిత్తిరోడా, అది గోంగూర పచ్చడి కాదు, గోళ్ళ మైదాకు నూరాడ పెట్టుకున్నా.
హాయ్ అండి, మీ పేరండి?
రవణమ్మండి.
రవణ గారు, మీ ఆయన ఏం చేస్తుంటారండి?
పొద్దున్న లేచి ఇల్లు ఉడుస్తారండి, గిన్నెలు తోముతారండి, బట్టలు ఉతుకుతారండి, వంట చేస్తారండి. నేనేం చెప్పినా కాదనకుండా చేస్తారండి.
నేను అడిగింది ఇంట్లో మీ ఆయన ఏం చేస్తారని కాదండి, జాబ్ ఏం చేస్తారని అడిగాను.
ఒకసారి మీ చెయ్యి ఇలా చూపించండి. ఈ రోజు ఏం వారం?
గురువారం.
మీ జాతకం ప్రకారం ఇంకో వారం రోజుల్లో మళ్ళీ గురువారమే వస్తది, మళ్ళీ గురువారమే వస్తది.
ఏమొస్తుంది?
గోదారి గట్టు మీద రామచిలకవే.
ఈ రోజు అంత హ్యాపీగా ఉన్నావు?
ఈ రోజు మా అమ్మ, మా పెద్దమ్మ, మా పిన్ని, మా అక్క, మా చెల్లెళ్ళు అందరూ మన ఇంటికి వస్తున్నారండి.
అవునా? పెద్ద క్యానియే, 10 లీటర్లు పాలు తీసుకొస్తాను.
పాలా? పాలు దేనికండి?
అన్ని పాములు వస్తున్నప్పుడు ఆ మాత్రం పాలుండాలి కదే.
మేడం, మీరు ఏం చదువుకుంటున్నారు?
బీటెక్.
ఓకే, సపోజ్ మీరు ఒక దగ్గర 5 కిలోల పత్తి కొనుక్కున్నారు, ఇంకొక దగ్గర 5 కిలోల ఇడ్లీ తీసుకున్నారు. రెండిట్లా వెయిట్ ఏది ఎక్కువ ఉంటుంది?
ఇడ్లీ.
మీకు తెలీదా ఇప్పుడు రెండు 5 5 kgs అన్నప్పుడు సేమ్ వెయిట్ ఉంటుంది కదా?
మీకు తెలీదా ఇడ్లీతో పాటు చట్నీ వస్తుందని?
హలో అమ్మ, కందిపప్పు ఎలా ఉంటుందే?
సిగ్గులేదు.
ఐడియా లేదు.
నువ్వు పంచలేసినంత బాగా వంట చేసుంటే ఎంతో బాగుండేది.
బా చెప్పమ్మా, ఇక్కడ చాలా పప్పులున్నాయి, సాంబార్లో ఏదేస్తారు?
కందిపప్పే. ఎలా చెప్పాలి?
ఇక్కడ అన్ని హిందీలో రాసున్నాయి, హిందీలో చెప్పేమంటారు?
పోవే, నాకు హిందీ రాదు.
అబ్బా, అలా అయితే వాట్సాప్ లో ఫోటో పంపించు, నేను చూసుకుంటా.
నీ బొంద ఎల్లో కలర్ లో ఉంటుంది చూడు, వాట్సాప్ లో పంపించడం కుదరదు.
సరే, షాప్ అంకుల్ని అడుగుతాలే.
అమ్మా తల్లి, నువ్వు వెళ్ళక్కడ కందిపప్పు ఎలా ఉంటుందని అడిగి నా పరువు తీకు.
నేను గూగుల్ చేసుకుంటాలే.
పెట్టే.
పేరేంటి మీ ఆయన పేరు?
ఆయన పేరండి ఏదో పేరండి, మర్చిపోయాను.
రారా, ఫంక్షన్ టైం అవుతుంది. Okay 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 okay. ఏంటే ఫంక్షన్కి వెళ్దామంటే అలా బాధపడుతూ కూర్చున్నా?
నా దగ్గర ఉన్న చీరలన్నీ అన్ని ఫంక్షన్లకి కట్టేశానండి, నా దగ్గర కొత్త చీరలే లేవండి.
సరే సరే, నువ్వు ఏడుస్తూ ఉండు, నేను ఒక్కనే ఫంక్షన్కి వెళ్ళొస్తా.
ఎక్కడికి వెళ్తున్నావు?
మా అమ్మగారింటికి.
ఎందుకు?
2 రోజులు ఉండొస్తా.
అయితే నేను వెళ్తాను మా అమ్మగారింటికి.
మరి పిల్లలు?
నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
మా అమ్మగారింటికి.
నేను ఎక్కడికి వెళ్తున్నాను?
మీ అమ్మగారింటికి.
వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? అంటే.
ఒసేయ్, కొద్దిగా వంటలు నేర్చుకో సరిగ్గా.
ఇప్పుడు ఏమైంది?
పప్పులో ఉప్పు తక్కువైంది.
పచ్చడి వేసుకుని కలుపుకోవచ్చు కదా, సరిపోద్ది.
పచ్చడిలో కారం ఎక్కువైంది.
అయితే పప్పు కలుపుకోవచ్చు కదా, సరిపోద్ది. ఎలా తినాలో కూడా నేనే చెప్పాలి, మళ్ళీ నాకు వంటలు రావంట. నీకు తినడం రాదని చెప్పు.
నేను ఎక్కువ కాలం బతకనండి. మీరు పెట్టే టెన్షన్కి ఇప్పుడు సడన్ గా చచ్చిపోతా, గ్యారంటీ.
అక్క బాగా ఫోన్ చేస్తుంటే ఎందుకు తెగ కోపడుతున్నాడు, చిరాకు పడుతున్నాడు, ఏటైంది?
పొద్దున్న ఏదైనా పిండి వంట చేయమన్నాడు రా, చెప్పాడు కదని చేస్తే అప్పటి నుండి నా మీద మిరపకాయ తిని కాయకలా గరుస్తున్నాడు రా.
ఇంతకు ఏ పిండి వంట చేసావక్క?
చింతపండు పిండి పులుసు పెట్టాను రా.
బావా, ఇక్కడ లైబాయ్ సోప్ పెట్టాను, నువ్వేమైనా చూసావా?
ఆరోగ్యానికి మంచిదని టీవీలో చెప్తే తినేశాను.
అబ్బా, కారం మంట మండుతుంది.
ఎక్కడెక్కడా?
తినేటప్పుడు ఇక్కడ, బయటకు పోయేటప్పుడు అక్కడ.
ఇక్కడైతే గోలేసుకో, అక్కడైతే ఐస్ గడ్డ పెట్టుకో, చల్లగా ఉంటది.
అమ్మా, మన ఇంటి ముందు ఎవరు చేతబడి చేసిల్మా?
అది చేతబడి కాదురా, అక్కేసిన ముగ్గు ఇన్నదనుకో తంతది.
మీ అమ్మోళ్ళ ఇంటికి పోతే ఏది చక్కగా అడగారు తెలుసా?
ఏం అడగలేదు నీకు? తిన్నవా తాగినవా అని ఎప్పుడు అడుగుతూనే ఉంటారు కదా.
ఒక్కసారైనా నా బిడ్డతో సంతోషంగా ఉన్నవా అని అడిగిర్రా?